3 లక్షల మంది సబ్స్క్రైబర్స్ చేరుకున్న తరుణంలో మన సబ్స్క్రైబర్స్ అందరికీ ధన్యవాదాలు. కళని గౌరవించండి, కళాకారాన్ని ప్రోత్సహించండి. Please subscribe my channel.
మంచి పడ్డరా కన్నడ పాని పేరు పోతే చెలరకి పోతాలు పట్టేరా గంటగుండాలి నేను
పట్టేనా భూతాలు
మరికన్నా పోతాలు పట్టేరా పారి కూడా రా నేను పోతాయి మూతరకి పోతాలు పట్టేరా పూలు పల్లాలే నేను పట్టేరా దశ కొలతలు
పెట్టేనా పట్టేనా
పరమామ దశ
పట్టేనా
కాలే కాలే
విసిరేనా
మిక్కులకే అంబోరి కట్టేరా ఒకళ్ళకి
పెట్టేనా
విందు రాజ్యాలకి విందు
పిండి పెట్టేనా పెట్టేనా
కోరభూతాలకి వీరభద్ర
నీకు దండా నీకు దండమ్మా
జయభద్ర స్వామిని పుట్టి కదా నేను
చెప్పలేదయ్యా కథ చెప్పిన మన బాబుడా చెప్పిన విరాడమల్లా చదువు చెప్పిన సాంబాదు గురుడారా
ఒక పక్క పట్టబడ్డారు అరకన
కన్న కుమారా పెద్ద కుమారా
మంత్రకడ
మేనత్త కుమారా
పల్లెదంటే
రాజు
ఏ గడ్డి
లేదండా
మెరిగడ్డి దోది
దండా
కూసున్న సవాల్
వారదండా
నిలబడ్డానని పెద్ద
దండా అందరికీ ఒకటేనంటే
రఘురామచంద్ర వేణి అయ్యో కథల జాతరాలు బాయన బరండాలు మరిగిడ్డ వండంగా చెప్పబోయే కథ పేరు శివాలీల కథనాట. కామెడీ లేకుండా కంచన జరిగి చెప్తాను జరిగే మానవుడు చెప్పలేడు. కథ మోరు పెట్ట ఇంకోటి ఇంకోటి అంటే కొత్తకు ఏ కథ రాదవలారా. రామ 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 ఎండుకొండ పడి
రామ
ఉత్తరాసే మండోపాలే
రామ
శంకరి భారత
పార్వత
అమ్మ పార్వతి పరమజ్యోతి లోకమాత
లోకమాతరా రామ రామ.
పొద్దు గర్భం గిగాజనన మాత జగదామైన లోకమాత ఎల్లవని
దండమమ్మ.
అమ్మ రాముడా రామ
రామ రామ
చిలకమైన రాజాన
రాజులెవరే రామ రామ దొరాలెవరు రామ రామ రామ
రాజల్లా రాజు ఉన్నాడా? చిలకమైన రాజు ఉన్నాడా? అతని యోగా భార్య
అయ్యవరే రామ రామ
ఆడబాల సీతాల
రామ రామ రామ
ఒరే సీతాల
కర్మంద్ర రామ రామ
ఎదురే చూడక ముందరైతారా?
రామ రామ రామ
కమల పిల్లలు జన్మ
రామ రామ
హవడాల కొడుకులున్నారే.
రామ రామ రామ
పెద్ద కొడుకు బాలవద్దు,
రామ రామ
చిన్నవాడు సురసేనుడే.
రామ రామ రామ
కొడుకుల పెద్ద నేడు చేసిన
రామ రామ
ఇద్దరు కొడుకుల పెళ్లి జరిగిన
రామ రామ రామ
పెద్ద కొడులో పూలవాది,
రామ రామ
చిన్న కోడలు శాబంతి.
రామ రామ
అట్లా ఏడాది పొద్దు గడిచిన
రామ రామ
వాళ్ళ సంసారం సాగిపోతుంది.
వైపోతుంది రామ రామ రామ.
అరే చిలకమైన నగరమేల రాజు, చిలకమైన రాజు, చిలకమైన రాజు భార్య నాడు బాల సీతాల దేవిరా. సీతాల గర్భాన ఎదురు చూడముందు ఇద్దరు కమల పిల్లల అమడాల కొడుకులు ఎప్పుడు జన్మమెత్తనా. ఇద్దరు కొడుకుల పేరు, పెద్ద కొడుకు పేరు బాల వదిన రాజు, చిన్న కొడుకు పేరు సురాసేన రాజంట పేరు పెట్టినారు. ఇద్దరు కొడుకుల పెళ్లి చేసినటువంటి పెద్ద కొడుల పూలవతి దేవి, చిన్న కొడులు శాబంతి దేవి. అట్లా ఏడాది పొద్దు కడతా ఉన్నది. అత్త కోడళ్ళు వంటి పని ఇంటి పని అనుకూలంగా లోకిలో ఉన్నాడు. కన్న కొడుకుల మెరుడు కన్న దాన్ని రాజ్యం ఏలుతున్నాడు.
అట్లా వాళ్ళ సంసారం సాగిపోతానే అంటంట. ఏడాది పొద్దు ఎప్పుడు గడిచానా? ఏడాది పొద్దు గడిచినాడు ఒక్కనాడు దినముందు ఆ తల్లి సీతాలది ఒళ్ళల్చి జ్వరం వచ్చి మంచాల వండుకున్నది. పండుకున్న సీతాలదేవిని ఏ కూడల అత్త తిన్నవా అత్త నీ ప్రాణం పెట్టిన అత్త నీకేమైనా తన ఒక్క కోడలు మందలి తెలియదురా. అప్పుడు కన్న తల్లి సీతాలదేవి కనిపించింది. భగవంతు నా గర్భాన్ని ఇద్దరు కొడుకుల కోడళ్ళు వచ్చిన నా కోడలను మందలియ్య పాయన. మరి అందుకే అంటారమ్మ, కోటి వరములు పోసిన కోడలు ఎప్పుడు బిడ్డ కాదు, అత్య వరములు పోసిన అల్లుడు ఎప్పుడు కొడుకు కాదురా. లంగో దొంగ కొడుకన్నా ఉండాలి, ఎడ్డుదో గుడి యొక్క బిడ్డ ఉండాలంటది. లంగో దొంగ కొడుకుంటే ఇక్కడ కాదు మా కొడుకు ఎక్కన్నా ఒకరి చేసిన మేము దచ్చినాడు మా కొడుకు ఏరి పంట తొవరికచ్చి మా కొడుకు కురిమెట్టికి ఇలాంటి పండుగ చేస్తాడా? ఎడ్డిదో గుడిదో ఒక బిడ్డ ఉంటే ఇక్కడ కాదు నా బిడ్డను ఏ రాజ్యం ఇచ్చినాడు ఆ వయ్య ప్రాణం మీద కట్టెడు మాతలావు చేస్తారా? తలపనక తాళపనక తన భర్తని ఎమ్మడి పెట్టుకొచ్చే మీద వాడు ఏడుతుంది, ఆడిది ఏడితే వాడిదంత మొగోడు ఏడితే కోసాగిరి దాటబోదు. ఏ ఊరి వేనా ఏ పల్లె వేనా ముందుగా మంచి చెడు తర్వాత నీ గర్భాన కొడుకులు ఎంతమంది బిడ్డలు ఎంతమంది అంటారా? ఆడపిల్ల లేని సావు చావరా, తమ్మళ్ళు సొన్నా లేని పెళ్లి చేయరాదు అంటారు. చిత్తినాడు ఆడపిల్ల మత్తినాడు వాడలో గుర్రం అంటే ఇల్లు కట్టినాడు కూరాడు పెట్టేది ఆడపిల్ల. ఆడపిల్ల లేని ఇల్లు అడగ దోషం లేదు, కూరాడు లేని ఇల్లు కుడవ దోషం ఉండదురా. గానాడు సీతాలదేవికి బిడ్డ మీద ఆలోచన వచ్చి లోకి కలకల కన్నీరు తీస్తుంది కాదు మాయమ్మ. భ్రమరాల తల్లి ఏడుతుకుంటే మన రాజ్యమేలగా చిరికమైన మహారాజురా. రాజా కచ్చిరి బంధు పెట్టిన పిరికిడి మీ సలగల్ల భీముడి అద్దగదమ సాతి గల్లా రాజా
అదన్న బాబుడు
మరే మొలక మీసాల
మీసాల ముద్దులయ్యా.
అల్లల్ల నేరల్లు అల్లల్ల నేరల్లు
అల్లానే అల్లో అల్లో అల్లానే
వాడాలి మేడాలు బామా సీతాదేవి, ఓ నారిమణి రా బుజ్జిరా మిరపకి వెళ్ళను.
సఖీమణి
రామ రామ జై శారదా. మరి అమ్మవారు దుడు ఈనడ బాల సీతాదేవి భరత వచ్చి ఏనడ పిలిచిండోనే అవ్వా. హరి నా భరత వచ్చి ఎలిపోయిన భరత కాళ్ళు కడుకుని అమ్మవార బాల సీతాదేవి. మరి భగవంతుని సేవ కంటే భర్త సేవ గొప్పదన్నారు, పరమాత్మ సేవ కంటే ఈయన పది సేవ దండిదన్నరే అవ్వా. మరి ఎడ్డోడు భర్తనే ఎక్కించిన, గుడ్డోడు భర్తనే గుంపించిన, ముసలోడు మూడనే మూతి పొట్టోడు రాదనా. మరి సంసారం చేసింది ఆడిది, కట్టెలు మోసింది గాడిది, వెళ్ళిపోయిన భర్త కాళ్ళు కడుక్కుని అమ్మవార బాల సీతాదేవి. సర్వమంగళమ రామ సీత రామ రామ సకలైన కన్న తల్లిరా దేవారామ. సర్వమంగళము రామ సీత రామ రామ సకలైన కన్న తల్లిరా దేవారామ. అమ్మ గంటలాంటి రారు రాజా రామ రామ గణముగా దాటి వస్తదా దేవారామ. అమ్మ మూగలాంటి దారు రాజా రామ రామ ముందుగా యాలి వస్తదా దేవారామ. అయ్యా భర్త ఉన్న వేదికమ్మ రామ రామ బాగుడ రానవచ్చనే దేవారామ.
అయ్యా భర్తల ప్రాధాల కాడ బారగూడ కొలువు తీరడా దేవారా.
ఏమి లే బాబా, ఏమి లేదు, అట్టిగానే ఏమి లేవు, అట్టిగానే జోకులు ఎగురుతారు.
మరి గిర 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 వచ్చింది భరత ప్రాధాల కాడ ఈయన కొలువు తీరింది అవ్వా. ఓ ఆడోళ్ళంట గింత అలసన అయ్యా, అచ్చిరాగడ తోటని కాలు తీసి నా మీద పెట్టున్నా అయ్యా.
ఆడదానివాయి పుట్టింది, ఆడదానివాయి పుట్టిన ఈ పని చేసింది గలగాని మలతలో ఎర్ర పెళ్ళమా.
ఓయ్యా రోజాన్ రోజు నీ కాళ్ళు అడుగుతాను అయ్యా, ఒక్కనాడు ఈ కాళ్ళు పడ అరగపా ఇరగపాయన అయ్యా.
ఓ పిచ్చిరి పిల్ల నేను అనుకుంటాను విత్తనం బంగారం ఉప్పు కారు తినిస్తే రోజు ఉరడి ఎట్టాడు అనుకునే చిట్టమ్మా.
మొన్న ఎవడాలు తీసుకొని పోతే అయ్యా, అక్కడ రాళ్ళ సెట్టు కింద అవసరం వల్ల కాళ్ళకి వెళ్ళే చేతులకి వెళ్ళే వాళ్ళు ఉప్పు కారం తింటలేరా.
ఒకటి బిడ్డదారా పూర్వ జన్మ కాలంలో ఏదన్నా పాపం చేస్తే కుట్టాయి రోగులైతే కంచం వేరే మంచం వేరే బెడ్ వేరే ఫుడ్ వేరే టోటల్ బంద్ అయితే పిల్ల.
ఓయ్యా కుట్టానికి ఎప్పుడు లేతో కడుగుడు ఎప్పుడు తప్పుతో వీళ్ళతో లొల్లి ఎప్పుడు తప్పుతాను అయ్యా.
ఓ పిచ్చిరిదానా నాకు రేతుల నాకిట్లా వండాలను ఒక్కదాని ఇంట్లో వండాలి పిల్ల.
ఈ చలికాలం వేళ మన కంచం వేరే బతుకున్న కనుక మంచం వేరు కావచ్చునా అయ్యో. అయ్యా కుడి ప్రాణం తల్లి కుడి ప్రాణం తల్లి
భ్రవణాలకైనా రాజు ఎప్పుడు వచ్చిండో వచ్చిన రాజభర్తకు దేవి రాజీతాల దేవి రామాయమ్మ. ఆ తల్లి సీతాల దేవిరో. భ్రవణాల కచ్చినది భార్య ముఖం కళ్ళ చూసిన ఎప్పుడు నా భార్య లోపల కిలకిల నవ్వుకుంటా ఉండేది. చిలికలాంటి ముఖం చిన్నిపోయింది, అంతలాంటి ముఖం వెళ్ళిపోయింది, కడగల్ల ముఖం కడ చిన్న బాయన. భ్రవణాల నా భార్య ఎందుకు చిన్నమై ఉన్నదో.
అలిగిన భరణ పలికిన సంగారాలు భార్యతోటి ఏమన్నాడు? అమ్మా భామ సీతాలదేవి,
నా భార్య
భామ సీతాలదేవి ఓ బామగా
చిన్నబోతివే బామ,
ఎందుకు చిన్నపోతివే బామ, కట్ట తీరాలు లేక
చిన్నవేనవా బామ,
పొడగరైకాలు లేక తిన్న
చిన్నవేనవా బామ.
ఎవరన్నా నిన్న మాటకన్నా
మాటల నా భార్య కళ్ళమ్మ గడ్డు
బాబు నాట బారిగలే నాన్న గింత దొడ్డున్నా గింత పొడుగుందా, అది నన్ను బారికల మొగడం తీతికాలం చేస్తాను చూడే,
ఉన్న ఆయన లెక్కున్నావు నువ్వు.
నేనట నీ లెక్కలేనానే నిన్ను ఎవలేమన్నారమ్మా
ఆయన ఎట్లుండు మందం. ఓ బామ
కడపలన్న కలిమాయ నాకు చెప్పవేమో, మనసులున్న మాట
ఇప్పి చెప్పవా బామ,
పాల్గొండ నిన్ను మాట కన్నరా బామా, భగవండా నిన్ను దెబ్బ కొట్టినా బామా, ఎవలేమన్నారమ్మా సీతాలదేవి, అడిగిన కారణము నాకు చెప్పే.
నా రొయ్య మిసాలమ్మ గడ్డు.
బాపు నాకు పెళ్లి సంబరా కానీ ఒక్కనాడు పెళ్లి సంబరం అనిపించలేదే.
నీకు అనిపించిన అదే పెనవ సంబరం.
ఆయన వయసు అప్పుడు నుండి ఇప్పుడు మరదే. బామా సీతాలు నువ్వు చిన్నపోతే నా పానం
తల్ల కొల్లం అనిపిస్తుంది.
ఎందుకో సినిమా కనిపించలేదా?
ఏమైంది?
ఈ తోకలపాయలు ఈ సెలుపురు మంది నా సంవత్సరాలు ఏమంటారు మనల్ని?
ఏమంటారు?
కనబడతారా? మన మూల్యం కూడా చదువుకుని ఓ సినిమా వేరే బాధనే, శికారు వేరే బాధేనా? కనబడతలేదా?
ఏమైంది?
మన ఇద్దరం కలిసి బాటపోటీ పోతుంటే గుసగుసలు కదా, గులి పాపట్లు కదా, నువ్వు వెనకత్తనే నేను ముందర పోతా అంటే గా వెనకచ్చన మీ పెద్ద బాబా మీ తాతనంటేనే ఇచ్చేది పోతే మానం పోతే
ఓర్యవన సంసారం తాతకాడికి వచ్చిందా?
కనబడతలే. నీకు నాకు ఏ మాత్రం ఈడు జోడు కలుతలేదట.
మరి టోపీ పెట్టుకున్నాను చేసుకో అస్సలు కలుగుతాను నీ జత.
ఏ ఆయన ఇంకా లేత పొలగాడు ఇంకా ముదరలే, ఇంకా 3 ఏళ్ళు అయితే ముదురుతాడు కావచ్చు.
మరి ఎప్పుడు ముదురుతాడు?
కానీ
అంతేనా? మరి ఆ కట్టబట్టుకుని చేసుకుంటావు అత్తడు నువ్వు తీసుకపోతావు.
అవి రమ్మంటాను మరి. అయినా ఈ ఊరి మొగల్ని మంచోళ్ళు అనుకోవాలి. ఒక్కొక్కరు ఏళ్ళు సుప్తే కొండలే వాపుకుంటా పోతారు.
మరి నేనేం చెప్తానా,
నువ్వు ఇంతకొచ్చి కొండలే నాకు కొండలు ఎప్పుడు వాపుతావు పోయి. ఇక
ఏయ్ భోషుడికే కుండలు నాకటం లెక్కన ఉన్నానా?
ఏమైందో అంటే బాగా చేస్తాను అందరికంటే ఎక్కువ.
నేను చేసే పని కనిపించలేదా? ఏయ్
అగో
గంటకే గుంటన్నర పొలం దుంతానా?
నువ్వు తెలివి కల మోగని అని ముడతాను కానీ ఆయవన్ నాడిది ఎగిలి వరంగా ఎత్తుంది, గుంటన ఎక్కుతుంది, 100 రోజుల పని పోతుంది. ఆడి దానికంటే 7 ఇస్తాలు తక్కువ ముండకొడుక.
ఏందవ్వ మీరు నవ్వుతీరి, నా గుంటన్నారా పెద్దది కాదా? ఏందికి చికిత్స అయితే ఆడోళ్ళ అధ్వానమా?
ఆడి దానికంటే అధ్వానం నువ్వు.
ఆడోళ్ళు ఈ 100 రోజుల పనికి గుంటన్నర ఎక్కిపోతారా?
అవో లేకపోతే
ఏమన్నా గుంటన్నర ఎక్కి బాగా ఫీల్ అయినా ఇది ఎంత పెద్ద ఆడికి 3 కోటలు రాయిరా, ఆ గుంటన్నర ఎక్కి 3 కోటలు రాయిరా.
అమ్మ తల్లి సీతాలదేవి ఓ దేవుడా, అయ్యా ఓ నాద ప్రాణనాథ ఓ నాదా, అయ్యా కట్ట సీరేలు లేక చిన్నవోలే, నేను పెట్ట సొమ్ములు లేక ఓ నాదా, నేను అడిగి చిన్న ఓలేదే ఓ నాదా, మనకు పదకొండ బంగారం ఉండే ఓ నాదా, అయ్య ఎక్కి సోడి ఎండి మేడల మనకున్నాయే, దిగి సూడ బయటి మేడలు మనకున్నాయా, అయ్య ఎన్ని ఉండి ఎవరి పాలే ఓ నాదా, అయ్య మన యొక్క గర్భమందో గర్భమందా, అవ్వ ఇద్దరు కొడుకులల్లా మనకున్నరా, అయ్యా కొడుకుల తోడనయ్యా ఓ నాదా, మనకు ఒక్కగాను ఒక్క బిడ్డ లేపాయనే, మన బిడ్డలు లేని బతుకు మీద మన్నువయ్యా, అవ్వ ఏ తల్లిదండ్రులు కూడా కోరుకున్నా, అవ్వ తులసూర కొడుకులల్లా ఓటారనా, అయ్యా మనసూరి బిడ్డలల్లా ఉంటారనే, నాద ఏ తల్లిదండ్రి కోరుకున్న తులసూరు కొడుకు ఉట్టల మనసూరి బిడ్డ ఉట్టల్ని అవ్వ, కొడుకులు ఉట్టల కోరికలు తీరాలి, బిడ్డలు ఉట్టల భ్రమలు తీరాలి, కావళ్ళు మొయ్య కొడుకులు కావాలి, కన్నీళ్ళు తీయ బిడ్డలు కావాలన్నరే అయ్యా. నాదా మన గర్భాన ఇద్దరు కొడుకులు ఉన్నారు నాదా, ఇద్దరు కొడుకులు పెళ్లి చేసిన ఇద్దరు కోడళ్ళ వచ్చి లోయల్లో ఉన్నారు కాని నాదా, ఒక్కనాడు తిన్నవాని అత్త ఉన్నవాని అత్త నీ కాళ్ళను వచ్చిన కడుపును వచ్చిన ఒక్కనాడు మరణ మందలిత్తలేరే అయ్యా. అందుకే అంటారు నాదా, కోటి వరాలు పోసిన కోడలు తీయనని బిడ్డ కాదు నాదా, అతిగా వరాలు పోసిన అల్లుడు ఈయన కొడుకు కాడు నాదా, కట్టింది బట్ట కావాలి, కన్నది కడుపు కావాలి, కాళ్ళ మీద పడ్డది మురికి కావాలని అంటారే అయ్యా. అయ్య మన బతుకు పాడవాడా ఓ నాదా, అయ్య మన యొక్క గర్భమందో గర్భమంది, అయ్యా ఈ దారు కొడుకులల్లా మనకున్నరా, అయ్యా రేపు రేపాటికల్లా ఓ నాదా, మన ప్రాణం వెళ్ళిపోతే వెళ్ళిపోతే అవ్వ ఎంత దూరాన కూడా కొడుకులున్నా రేపు రేపటి కల్లనాదా మన ప్రాణం వెళ్ళి పోతేనే అయ్య ఎంత దూరాన కొడుకులు ఉన్నగని నాదా, నా అవ్వ ప్రాణం ఏంది అయ్య ప్రాణం ఏందని గిద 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 కొడుకులు ఉరికొచ్చినాదా మన ఎద మీద పడి ఏడిసి మనల పువ్వుల్లో పెట్టి ధర్మంగా దానం చేసుకొని అయ్య గిటావంటి పండుగల్లు ఏసు కొడక, అయ్య పండుగల్లు ఏస కొడుకులు మనకున్నరే, అయ్యా కొడుకుల తోడనయ్యా ఓనాదా, ఎడ్డిద గుడ్డిద ఒక బిడ్డుంటరా, ఎడ్డిద గుడ్డిద ఒక బిడ్డుంటరా, ఎడ్డిదో గుడ్డిదో ఒక్క బిడ్డ ఉంటేనే అవ్వా మన బిడ్డను నాలుగు సెట్ల సాటికి చిన్నాడు. రేపు రేపటి కల్లా మన కర్మ దక్కన కాలు వేసి మన ప్రాణం వెళ్ళిపోతేనే అయ్యా. మరి అత్తగారింటికాడ ఉన్న బిడ్డ మరి సేన్లల్ల బిడ్డ ఉన్న సిలకల్ల ఉన్నని అవ్వా, చేతిలోన కొంక ఉన్న కొడును నా చోట వారేసి నావ ప్రాణం మీది అయ్య ప్రాణం మీదని అవ్వా, చేతుల పని చేతుల వదిలిపెట్టి చేసుకున్న భర్తని ఎమ్మడి పెట్టుకొని తలుపు తాళ వనక తన కన్న పిల్లలు ఎమ్మడి పెట్టుకొని అవ్వా, ఆడవిల్ల ఉంటే లబలబ మొత్తుకుంటే దిబ దిబ గుద్దుకుంటా శాతంత సరుసుకుంటా బొచ్చంత మోదుకుంటనే అవ్వా. అయ్యా ఏడు వాడాలి ఎల్లా మన బిడ్డనా, అయ్య ఎడుసుకుంటా ఊరి కచ్చి ఓనాదా, ఏడు వాడు ఎల్ల ఎడుసుకుంటా ఉరికొచ్చినాదా, మనము చచ్చిపోయి 3 రోజుల శవం గాని మురుగు వాసన పట్టిన గాని అడవిల్ల ఉరికొచ్చి గిద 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 ఉరికొచ్చి మనం ఎంత పొడుగున్నాం అంత పొడుగు బోరల ఒక్కర పడి చెవులోన నోరు పెట్టి నోట నోరు పెట్టి అవ్వా నీ ప్రాణం ఏందానే, ఒరి నాయనా నీ ప్రాణం ఏందార నాయను, అవ్వ నీ బంగారి మొగం నాకు ఎప్పుడు కనబడుతుంది అవ్వా, నా కట్టమేమో చూస్తావు నా బాధలేమో చూస్తావే అవ్వా, నువ్వు ఏతో వత్తవు ఏ దారిని అత్తవని కోడి పెంట నవ్వినట్టు ఒక్క ఒక్క మాట అనుకుంటేనే అవ్వా. అయ్యా ఓ అని వర్రు తేను మన బిడ్డనా, అయ్యా బిడ్డ కన్నీరు వచ్చి ఎవరాలా మీద మీద పట్టనాడు పట్టనాడే, అయ్యా సచ్చినొక్క జీవుడంబే ఓనాదా, అయ్యా సరగమ్ము వందురయ్యా ఓనాదా, మనకు మీద వాడి ఎరస బిడ్డ లేపాయనే, సచ్చినాడు సావు వేసే కొడుకునుండే, అందుకే అంటారు నాదా, తిథినాడు వాడవిల్ల మదినాడు వాడవిల్ల, గృహం అంటే ఇల్లు కట్టుకున్నాడు వాడవిల్ల, కడప పెట్టినాడు వాడవిల్ల నాదా. ఆడిదాని తోటయ్య వాడిదాని తోటకయ్య వాడిదాని తోట చుట్టుగా వాడిదాని తోట బంధుత్వం అన్నది అయ్యా. అయ్యా ఆడిది లేని ఇల్లు అవ్వరాలా, అవ్వ అడి మీద కొట్టమాట కొట్టమాట నాద మన గర్భాన సచ్చినాడు సావు ఏసే ఇద్దరు కొడుకులుంటారు నాదా. సచ్చినాడు మీద పడి ఏసే బిడ్డ లేక చిన్న పోతిన నాదా.